Welcome to our channel. ఈరోజు మనం సైన్స్ అండ్ టెక్నాలజీ అనే సబ్జెక్ట్లోని వన్యప్రాణుల సంరక్షణ అనే టాపిక్లోని కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ఫస్ట్ క్వశ్చన్, భారతదేశంలో స్థాపించబడిన మొదటి జాతీయ park? Answer C, Jim Corbett National Park. Next question, Gulf of Mannar National Park ఏ రాష్ట్రంలో ఉంది? Answer B, Tamil Nadu. Kanha జాతీయ పార్క్ నుంచి ఏ నది ప్రవహిస్తోంది? Answer D, Betwa. Next question, దేశంలో మొదటి tiger project? Answer A, Bandipur, Karnataka. 1973లో దీన్ని ప్రారంభించారు. నెక్స్ట్ క్వశ్చన్, గాంధీ సాగర్ వన్యప్రాణుల అభయారణ్యం ఏ రాష్ట్రంలో ఉంది? Answer D, Madhya Pradesh. Next question, tiger రిజర్వ్లో critical tiger tiger రిజర్వ్లో critical tiger habitat అతిపెద్ద ప్రాంతం? Answer C, Nagarjuna Sagar, Srisailam. Next question, వన్యప్రాణి సంరక్షణ చట్టం 1972లోని షెడ్యూల్ 6 కింద నిర్దిష్ట వృక్ష జాతులను ఉంచితే దాని అంతరార్థం? ఆన్సర్ ఏ, ఆ మొక్కలను పెంచడానికి అనుమతి అవసరం. నెక్స్ట్ క్వశ్చన్, కస్తూరి జింక దాని సహజ ఆవాసాలలో ఎక్కువగా కనుగొనే ప్రదేశాలు? ఆన్సర్ is a, Askot వన్యప్రాణుల అభయారణ్యం, Gangotri National Park. Next question, వన్యప్రాణి సంరక్షణ చట్టం 1972లోని షెడ్యూల్ 1 ప్రకారం తాబేలు జాతికి రక్షణ ప్రకటిస్తే దాని అర్థం? ఆన్సర్ ఏ, ఇది పులికి సమానమైన రక్షణను పొందుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, వన్యప్రాణి సంరక్షణ చట్టం 1972 ద్వారా ఆమోదించిన కొన్ని నిబంధనల ప్రకారం తప్ప ఏ జంతువును వ్యక్తులు వేటాడకూడదు? ఆన్సర్ డి, పైవన్నీ. గరియాల్, భారతీయ అడవి గాడిద, అడవి గేదె.
నెక్స్ట్ క్వశ్చన్, ఎం స్రైప్స్ అనే పదం కొన్నిసార్లు వార్తలలో సందర్భానుసారంగా కనిపిస్తుంది. దాని అర్థం? ఆన్సర్ బి, టైగర్ రిజర్వుల నిర్వహణ. నెక్స్ట్ క్వశ్చన్, సీతాకోక చిలుక జనాభాలో భారీ పతనం జరిగితే దాని పర్యవసానాలు ఎలా ఉంటాయి? Answer C, 1 and 3. కొన్ని మొక్కల పరాగ సంపర్కం ప్రతికూలంగా ప్రభావితం కావచ్చు. ఇది కొన్ని రకాల కందిరీగలు, సాలెపురుగులు, పక్షుల జనాభాలో పతనానికి దారితీయవచ్చు. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో కనిపించే ఖరై ఒంటె ప్రత్యేకత ఏమిటి? ఆన్సర్ ఏ, ఇది సముద్రపు నీటిలో 3 కిలోమీటర్ల వరకు ఈత కొట్టగలదు. ఇది మడ అడవులను మేస్తూ బతుకుతుంది. Next question, great Indian hornbill. Great Indian హార్న్బిల్ను దాని సహజ ఆవాసాలలో భారతదేశంలో ఏ ప్రాంతంలో ఎక్కువగా చూడవచ్చు? ఆన్సర్ డి, పశ్చిమ కనుమలు. నెక్స్ట్ క్వశ్చన్, జాతీయ జలచర జంతువు? Answer C, Ganga dolphin. Next question, భారతదేశంలో కనిపించే డ్యూగాంగ్ అనే క్షీరదానికి సంబంధించి సరైనది? ఆన్సర్ సి, ఇది శాకాహార సముద్ర జంతువు. వన్యప్రాణి సంరక్షణ చట్టం 1972లోని షెడ్యూల్ 1 ప్రకారం దీనికి చట్టపరమైన రక్షణ ఇచ్చారు. నెక్స్ట్ క్వశ్చన్, వేట కాకుండా గంగా నది డాల్ఫిన్ల జనాభా తగ్గడానికి కారణాలు? ఆన్సర్ బి, నదులలో మొసళ్ళ జనాభా పెరుగుదల, ప్రమాదవశాత్తు చేపలు పట్టే వలలో చిక్కుకోవడం. నెక్స్ట్ క్వశ్చన్, సంప్రదాయ మానవ జీవితంతో పాటు జీవ వైవిధ్య పరిరక్షణ కోసం పేర్కొన్న అతి ముఖ్యమైనవి? ఆన్సర్ ఏ, బయోస్పియర్ రిజర్వులు. నెక్స్ట్ క్వశ్చన్, ఏ రాష్ట్రంలో సింహం తోక ఉండే మకాక్ దాన్ని సహజ నివాస స్థలంలో కనిపిస్తుంది?
Answer is A Tamil Nadu, Kerala, Karnataka ఈ రాష్ట్రాల్లో కనిపిస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో ఏ జంతుజాలం అంతరించిపోయే ప్రమాదంలో ఉంది? Answer A gharial. Next question, భారతదేశంలోని మొత్తం బయోస్పియర్ రిజర్వ్లలో 12 యునెస్కో ద్వారా ప్రపంచ నెట్వర్క్లో గుర్తింపు పొందాయి. కింది వాటిలో గుర్తింపు పొందనిది? మానస్. మానస్ అనేది గుర్తింపు పొందలేదు. గల్ఫ్ ఆఫ్ మన్నార్, సుందర్బన్స్, నందాదేవి ఇవన్నీ కూడా యునెస్కో గుర్తింపు పొందిన జాబితా. నెక్స్ట్ క్వశ్చన్, కొన్నేళ్ల కిందట భారతీయ గ్రామీణ ప్రాంతాలలో చాలా సాధారణంగా కనిపించే రాబందులు ఇప్పుడు అరుదుగా కనిపిస్తున్నాయి. దానికి కారణం? ఆన్సర్ is B పశువుల యజమానులు తమ వ్యాధిగ్రస్త పశువులకు చికిత్స చేయడానికి ఉపయోగించే మందు. నెక్స్ట్ క్వశ్చన్, కేరళలోని జాతీయ park? Answer is A Eravikulam Mathikettan Shola. Next question, తమిళనాడులోని పులుల సంరక్షణ కేంద్రం? Answer is A Srivilliputhur Meghamalai Sathyamangalam. Next question, జాతీయ పార్కులకు సంబంధించి సరైనది? భారతదేశంలో నీటిపై. ఆన్సర్ డి పైవన్నీ. భారతదేశంలో నీటిపై తేలియాడే జాతీయ పార్కు కిబుల్ లామ్జావో. భారతదేశంలో అతి చిన్న జాతీయ పార్కు అండమాన్ నికోబార్ దీవులలో కలదు. జాతీయ పార్కులు అధికంగా ఉన్న రాష్ట్రం మధ్యప్రదేశ్. నెక్స్ట్ క్వశ్చన్, జతపరచండి, మ్యాచ్ the following. జంతువులు సంరక్షణ ప్రాంతాలు. ఆన్సర్ is a Asia సింహాలు అనేవి గిర్ అనే ప్రాంతంలో కలవు నేషనల్ పార్క్. ఒంటి కొమ్ము ఖడ్గ మృగం, ఒంటి కొమ్ము ఖడ్గమృగం ఇది ఎక్కడుందంటే కజిరంగా నేషనల్ పార్క్లో కలదు. అలాగే మంచు చిరుత ఇది గ్రేట్ హిమాలయ. అలాగే రెడ్ పాండా అనేది కాంచనజంగా. నెక్స్ట్ క్వశ్చన్, యునెస్కో గుర్తించిన జీవావరణ అభయారణ్యాలు. యునెస్కో గుర్తించిన జీవావరణ అభయారణ్యాలు. Answer is B 2 and 3, Nokrek, Mannar.
నెక్స్ట్ క్వశ్చన్, ఏ భారతీయ వన్యప్రాణుల అభయారణ్యం ఆసియా సింహాలకు నిలయం? Answer A Gir. Next question, జతపరచండి, match the following. Answer is A జాతీయ అటవీ విధానం అనేది 1952లో, అలాగే అటవీ హక్కుల చట్టం అనేది 2006, వన సంరక్షణ చట్టం అనేది 1980, అడవుల పండగ అనేది 1950. లాస్ట్ క్వశ్చన్, భారతదేశపు మొదటి biosphere reserve? Answer B Nilgiri. ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్, చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అడిగే అవకాశం ఉంది. వీటిని ఎవరు వదిలిపెట్టకండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీ సలహా సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. అదేవిధంగా ఈ క్వశ్చన్స్ అన్ని కూడా మీకు PDF రూపంలో వీడియో డిస్క్రిప్షన్లో లింక్ అనేది షేర్ చేయడం జరుగుతుంది. Thank you.